యొప్పేపట్టణము. హీబ్రూ పేరు యఫో, దీని అర్థం అందమైనది. గ్రీకు నిబంధనలో జోప్పా అని పిలువబడే నగరం. యొప్పే ఇజ్రాయెల్ యొక్క మధ్యధరా తీరంలో ఒక అద్భుతమైన ఓడరేవు పట్టణం. ఇది ఇప్పుడు టెల్ అవీవ్లో విలీనం చేయబడింది. ఇది మొదట దాను తెగకు కేటాయించబడిన భూభాగంలో ఉంది. యెహోషువ 19వ అధ్యాయం 46వ వచనంలో యాపో అను స్థలముగా ఉంది మరియు రాజుల కాలం నాటికి ఇది జెరూసలేం ఓడరేవు నగరంగా పనిచేసింది. ఆలయాన్ని నిర్మించడానికి రాజు సొలొమోను మరియు తూరు రాజు హీరాము లెబనాన్ నుండి యొప్పే ద్వారా యెరూషలేముకు కలపను రవాణా చేశాడు. 2 దినవృత్తాంతములు 2వ అధ్యాయం 15వ వచనం. అలాగే యేషువా మరియు జెరుబ్బాబెల్ ఆలయాన్ని పునరుద్ధరింప చేయాలనుకున్నప్పుడు వారు కూడా తూరు నుండి పదార్థాలను తీసుకువచ్చారు. యొప్పేపట్టణము ద్వారా ఎజ్రా 3వ అధ్యాయం 7వ వచనం. పూర్తి వీడియో యూట్యూబ్ ఛానల్లో చూడండి. మరొక వీడియోతో మరొక స్థలం గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.